Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే మొన్న జూన్ ట్వంటీ సెవెంత్న ఇక్కడ వైజాగ్లో ప్రశాంతి ఓపెనింగ్ అనమాట, ప్రశాంతి శారీస్ అనమాట. అయితే ఇది దాబా గార్డెన్స్ దగ్గర అనమాట. వెళ్ళాము చూద్దామని. ఇదిగోండి ఇక్కడ వెళ్ళగానే ఇలాగ ఎంట్రన్స్లో వినాయకుడు అనమాట. అసలు ఆ వినాయకుడు చూడగానే ఏదో ఒక టెంపుల్కి వచ్చామా అనేంత ఫీలింగ్ కలిగింది, అంత బాగున్నాడు వినాయకుడు. షాపింగ్ మాల్లోకి ఇలా ఎంటర్ అయిన తర్వాత ఇటు పిచ్వై డిజైన్ తోటి ఇలాగా ఉందన్నమాట ప్రశాంతి అని. చాలా బాగుంది అక్కడ కూడా. ఇదేమో బిల్లింగ్ కౌంటర్ అనమాట గ్రౌండ్ ఫ్లోర్లో, చాలా బాగుంది. ఈ ఫస్ట్ గ్రౌండ్ అంతా ఏంటంటే ఇలాగా కాటన్ మెటీరియల్, సిల్క్ ఇలాంటివి, అవి బ్లౌజ్ పీసులు కూడా వాడుకోవచ్చు. ఇవేంటంటే ఫస్ట్ ఫ్లోర్ మొత్తం పట్టు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో అసలు, బొమ్మలు కడితే కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. పట్టు ఒక రేంజ్ నుంచి ఇంకంత అన్ని రేంజ్ల వాళ్ళకి కూడా అందుకునేలాగా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట, మోడల్స్ కానీ అన్నీ. ఇంకోండి ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో ఈ శారీ కూడా ఇలా అనమాట. పట్టే కాకుండా ఇలా ఫ్యాన్సీ కానీ సెమీ సెమీ సిల్క్ కానీ ఇలా అనమాట. ఇదిగోండి ఇలాగ సెకండ్ ఫ్లోర్లో జ్యువెలరీ కూడా కనిపించింది, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ. ఇదిగోండి ఇక్కడ మంచి జార్జెట్ శారీస్, దానికి బ్లౌజు అక్కడ బ్లౌజ్ కూడా రెడీ చేయించి అలా హ్యాంగ్ చేసి పెట్టారనమాట. దాని కాంబినేషను చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదిగోండి పేస్టల్ కలర్స్ లాగా శారీస్ చాలా. సెకండ్ ఫ్లోర్లో నేను మాత్రం అసలు చాలా అట్రాక్ట్ అయిపోయాను. సెకండ్ ఫ్లోర్ చాలా బ్లౌజులు అయితే ఇంకా అసలు చెప్పే పని లేదనమాట, అంత బాగున్నాయి బ్లౌజెస్. ఎంత డీటెయిల్డింగ్గా ఉన్నాయో అసలు వర్క్ కానీ అవి కానీ చాలా బాగుందనమాట. చూడండి దేనికదే కూడా ఒకదాన్ని మించి ఇంకొకటి ఉన్నాయన్నమాట. అసలు ఎక్సలెంట్ అనమాట. ఇది ఒక బ్లౌజ్ తీసుకొని డిఫరెంట్ డిఫరెంట్గా శారీస్ మీదకి యూస్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి అనమాట. ఇది చూడండి కలంకారీ, దీనికి ఆ డిజైన్ ఇది తీసుకొచ్చి ప్యాచ్ వర్క్ చేస్తారనమాట. అసలు ఈ బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఎవర్ గ్రీన్ అనమాట, ఇంకా ట్రెండింగ్. ఇవి కాటన్ బ్లౌజెస్ అనమాట. మనం ఏదైనా అకేషన్కి వెళ్ళాలి అర్జెంట్ అనుకున్నప్పుడు ఇలాంటి బ్లౌజెస్ ఏదో ఒక శారీ మ్యాచ్ అవుతుంటాయి కదా, కాంట్రాస్ట్ కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చు, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలాగే ఇంకొకటి ఇంకో ఫ్లోర్లో అసలు ఇదిగోండి పైతానీ బార్డర్ తోటి ఎల్లో కలర్ శారీ చాలా బాగుంది అసలు. ఈ ఆర్గంజా అన్నారు, ఈ వీటి కూడా బ్లౌజులు అయితే ఎంత రిచ్గా ఉన్నాయో అసలు, ఫ్యాన్సీగా జార్జెట్ అవి ఇవి, కానీ చాలా అంటే బెనారస్ ఉన్నాయి, సెమీ చందేరి అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా, ఒక్కటని కాదు, ఇంత ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. ఇదిగోండి ఇలాగ అనమాట. ఇవేమో రా సిల్క్, దీనికి కింద వర్క్ ఇచ్చారు చూడండి, చాలా బాగున్నాయి. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి, అందరూ ఎఫర్ట్ చేయగలరు. అది కాకుండా అన్ని పట్టు కాదు, అన్ని ఫ్యాన్సీ కాదు, ఏ ఎవరికి ఎవరు ఎంత ఎఫర్ట్ చేయగలుగుతారో అంత అన్ని కేటగిరీస్ కూడా శారీస్ ఉన్నాయి. మంచి కలర్ఫుల్గా అనమాట అసలు చాలా. ఇలా పేస్టల్ కలర్స్ ఉన్నాయి, అలా డార్క్ కలర్స్ ఉన్నాయి, అందరికీ నప్పేలాగా. ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తే ఏంటంటే చూడీదార్స్ అనమాట. శారీస్ ఒక్కటే కాదు, అందరినీ అట్రాక్ట్ చేసేలాగా ఉమెన్స్ని చూడీదార్స్ కూడా ఉన్నాయన్నమాట. సెట్స్ ఉన్నాయి, ఇలాగ జీన్స్ మీద టాప్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. చాలా బాగున్నాయి ఈ డ్రెస్సెస్ కూడా. క్వాలిటీ అయితే అద్దరిపోయింది అసలు. డ్రెస్సెస్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. దాబా గార్డెన్స్ దగ్గర ఉంది ఫ్రెండ్స్. సో మీరు కూడా విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంది. నేను కూడా ఒక శారీ తీసుకున్నాను. Please like, share and subscribe my channel. Thank you.